దేవతలకు ఎలా అయ్యింది? తమ కంటి చూపు ఆనేంత వరకే సామ్రాజ్యం ఉంది. అంటే వాడు పొరపాటున ఉన్న గదిలో కూర్చుంటే వాడి సామ్రాజ్యం గది వరకే పరిమితం అన్నమాట. ఇదో మామూలు మాటల్లో చెప్పుకుంటున్నాం. అందుకని రాక్షసుల్ని అడిగారు దేవతలు, మాకు కూడా కొంచెం భాగం ఇవ్వండి అని చెప్పి. అసురాణాం వా ఇయమగ్ర ఆసీత్ యావదాసీన పరాపశ్యతి తావద్దేవానాం దేవా అబ్రువన్ అస్త్వేవన అస్యామితి అస్యామపి ఇతి. మాకు కూడా కొంత రాజ్యం ఇవ్వమన్నారు వాళ్ళు. అనేసరికి రాక్షసులు ఏం చెప్పారంటే, మీరు కొలుచుకుని రండి కావలసిన భాగము, ఎంచేత ఊహదాకా కూడా మొత్తం మందే, అలాంటప్పుడు ఏం కాస్త వాళ్ళకి రాజ్యభాగం ఇస్తే నష్టమే ఉంది అనుకున్నారు. నీవు కొలుచుకుని రా, మీకు ఇస్తాము అన్నారు. సహ ఇంద్ర శలాకీ భూత్వా శలాకీ రూపం కృత్వా త్రిహి సర్వతః పర్యక్రామత్. ఇంద్రుడు ఒక అడుగుబద్ద రూపంలో, గజంబద్ద రూపంలో, కొలబద్ద రూపంలో మారాడు. బంగారు కొలబద్దలాగా 3 సార్లు తిరిగి వచ్చాడు, 3 లోకాలు కొలుచుకొచ్చాడు. ఇప్పుడు సామ్రాజ్యం ఎవరిదయ్యింది? ఇంద్రుడిదే అవుతుంది. అలాంటి సామ్రాజ్యాన్ని బలిచక్రవర్తి ఆక్రమించాడు. దీనికి కారణం వాళ్ళకి వాళ్ళకి ఉన్న పాత గొడవలు. ఆ సమయంలో శుక్రాచార్యుల వారు బలిచక్రవర్తిని తన తపశ్శక్తి చేత, యజ్ఞశక్తి చేత ఇతోధికంగా బలవంతుల్ని చేశాడు. బలిచక్రవర్తి ఇంద్రాది దేవతలందరినీ ఓడించాడు. శుక్రాచార్యుల వారు చెప్పిన మాట ఏమిటంటే, నువ్వు పొరపాటును కూడా వాళ్ళ పదవులు ఆశించవద్దు, వాళ్ళ అధికారాలు మాత్రం నీ చేతిలో పెట్టుకో, హవిస్సులు ఇస్తూనే ఉండు, యజ్ఞాలు చేస్తూనే ఉండు, పూజలు చేస్తూనే ఉండు, దాన ధర్మాలు చేస్తూనే ఉండు, ఎవ్వడూ నీ జోలికి రాడు అన్నాడు. అదే పద్ధతిలో బలిచక్రవర్తి అందరి అధికారాలు తన చేతిలో పెట్టుకున్నాడు, వాళ్ళకిచ్చే వాటా వాళ్ళకి ఇచ్చేస్తూ వచ్చాడు. అంటే ఏమైందన్నమాట, పేరుకే అధికారం ఇంద్రుడిది, అధికారం చెలాయించాడెవడు అంటే బలిచక్రవర్తి. అంచేతనే ఇంద్రసేన మహారాజు అతని పేరు, గురువుగారి ఆజ్ఞ చేత బలం పొందాడు గనక బలిచక్రవర్తి అని పేరు వచ్చింది. అలాంటి బలిచక్రవర్తి దగ్గర ఉన్న ఒక్కటే గుణం ఏమిటి అంటే ప్రత్యేకమైంది దానము చేయుట. దానికోసమే శ్రీ మహావిష్ణువు యాచన కోసం వచ్చాడు. అంటే ఉత్తముడు అన్నారు ఆండాళమ్మవారు. ఉత్తమన్ పేరు పాడి తాను దెబ్బతిన్నప్పటికీ తాను నశించినప్పటికీ ఎదటివాడికి మంచి జరిగితే ఇంకేముంది, అందుకని దానము అడగడానికి వచ్చాడు.
అది కూడా బలిచక్రవర్తికి అహంకారం ఏమిటి? దానము చేసేది నేను, దాన ఫలితము నాది, దానము చేయడం ఎలాగో నాకు తెలుసును. నిజానికి ఇతని సొమ్ము దానం చేస్తున్నాడా? భగవంతుడిచ్చిన సృష్టి లోపల నీవు ఒక మహారాజువి, భగవంతుడిచ్చిన వస్తువులనే దానం చేస్తూ నేను దానం చేశానంటున్నావు. కర్తృత్వ అహంకారం వచ్చింది. ఈ దానం వల్ల ఫలితం నాదే అంటున్నావు, భోక్తృత్వ అహంకారం వచ్చింది. దానం వల్ల ఎలా దానం చేయొచ్చో నాకే తెలుసును అన్నావు, ఇది జ్ఞాతృత్వ అహంకారం. అందుకని మూడు అహంకారములు తొలగించడానికి శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో వచ్చి 3 అడుగుల నేల అడిగాడు, 3 అడుగుల భూమి అడిగాడు, 3 పాదములే అడిగాడు. అడిగితే శుక్రాచార్యుల వారు వద్దన్నారు. ఆ కథంతా మనకి భాగవతంలో వస్తుంది.